పెన్షన్లు అలాగనే విద్యార్థులకు డబ్బులు వేయడం అంటే అది ఈరోజు అమ్మఒడి అవనండి, లేకపోతే ఇంకొక పేరు అవనండి. అలాగే ఈ సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ 2019కి ముందు కూడా ఉన్నాయి. అయితే 2019కి ముందు 2019 తర్వాత అనేటటువంటి విశ్లేషణ చేస్తే ఒకసారి పెన్షన్లని తీసుకుందాం. పెన్షన్లకి అప్పుడు ఈ వృద్ధులందరూ కూడా లైన్లు కాసేవారు. కొంతమందికి అయ్యేది, కొంతమందికి అయ్యేది కాదు. మళ్ళీ మరుసటి రోజు వచ్చేవారు, అప్పుడు కూడా అవ్వకపోతే మళ్ళీ మరుసటి రోజు వచ్చేవారు. ఇలాగా చాలా ఇబ్బందులు పడ్డారు ఈ పెన్షన్లు తీసుకోవడానికి. అయితే ఇప్పుడు పరిస్థితి ఏంటి 2019 తర్వాత అంటే, పెన్షన్లు నేరుగా ఇంటికే పట్టుకొచ్చి 1వ తారీఖు ఉదయాన్నే వాలంటీర్లు పట్టుకొచ్చి డబ్బులు ఇస్తున్నారు. ఇది చాలా గొప్ప విషయం. అలాగనే అమ్మఒడి కానీ, వాహనమిత్ర కానీ, లేకపోతే రైతు భరోసా కానీ, ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా నేరుగా లబ్ధిదారుల ఖాతాలోకి వస్తున్నాయి. మరి ఈ రకంగా రావడం వల్ల సంక్షేమ పథకాలు చాలా బాగా అమలు చేస్తున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి మీద YSRCP పార్టీ కానీ లేదా కొంత సోషల్ మీడియా కానీ అనుకూలమైనటువంటి ప్రచారం చేస్తున్నటువంటి సందర్భంలో ఇక్కడ ఇదే అతనికి రేపు రాబోయే ఎన్నికల్లో ప్రమాదాన్ని తీసుకొస్తుందేమో అనేటటువంటి అనుమానం కూడా కలుగుతుంది. ఎలాగంటే తెలంగాణలో జరిగినటువంటి ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయి కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత ఒక మీడియా సంస్థకి ఇంటర్వ్యూ ఇస్తున్నటువంటి సందర్భంలో హరీష్ రావు ఒక మాట మాట్లాడడం జరిగింది. మీరు కూడా గమనించే ఉంటారు. అదేంటంటే ఆ ఇంటర్వ్యూలో అతను అడిగినటువంటి ప్రశ్నకి, ఏమండి మీరు ఎందుకు ఓడిపోయారు అనేటటువంటిది మీరు మీ అంతర్గతంగా మీరు దాన్ని స్టడీ చేశారా అంటే, మేము ఖచ్చితంగా స్టడీ చేసాము, మా కార్యకర్తల నుంచి కొంత ఫీడ్బ్యాక్ కూడా వచ్చింది, అలాగే నాయకుల నుంచి కూడా వచ్చింది అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అయితే ఏమిటంటే ఇందులో ముఖ్యమైనటువంటి విషయము అంటే, అప్పుడు హరీష్ రావు చెప్పింది ఏంటంటే, కార్యకర్తలు చెప్పారట, ఏమండి మీరు సంక్షేమ పథకాలు చాలా బాగా ఇచ్చారు, కానీ అసలు మాకు ఏమాత్రం సంబంధం లేకుండా, మా ప్రమేయం ఏమీ లేకుండా మీరు డైరెక్ట్గా ప్రజలకు ఇవ్వడం వల్ల ప్రజలతో మాకు కనెక్టివిటీ పోయింది అని చెప్పి కార్యకర్తలు చెప్పారట. కార్యకర్తలు కానీ దిగువ శ్రేణి నాయకులు కానీ చెప్పారు. ఇది చాలా ముఖ్యమైన విషయం అని చెప్పి హరీష్ రావు కూడా చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక రకంగా ఆలోచిస్తే ఇదే అభిప్రాయంలో ఇక్కడ కార్యకర్తలు, దిగువ స్థాయి నాయకులు కూడా ఉన్నారు. ఎందువలన అంటే గ్రామ సచివాలయాల ద్వారా అసలు మనం ఎంఆర్ఓ ఆఫీస్కి కానీ లేకపోతే కలెక్టర్ ఆఫీస్ కానీ ఎక్కడికి వెళ్లకుండా డైరెక్ట్గా అక్కడే అప్లికేషన్స్ ఇవ్వడము, అలాగనే వాళ్ళకి రావాల్సినటువంటి సంక్షేమ పథకాలు డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లో పడ్డము, పెన్షన్లు వాళ్ళ ఇంటికి పట్టుకెళ్ళి వాలంటీర్లు ఇవ్వడము, ఈ రకమైనటువంటి దాంట్లో చివరికి లబ్ధిదారుల్ని ఎంపిక చేసే అవకాశం కూడా ఈ దిగువ శ్రేణి నాయకులకు కానీ కార్యకర్తలకు కూడా లేకుండా పోయింది. దీనివల్ల ఈ నాయకులు ఎవరైతే దిగువ స్థాయి నాయకులు ఉన్నారో వీళ్ళకి పబ్లిక్తో అటాచ్మెంటు అనేటటువంటిది మిస్ అయింది. అయితే తెలంగాణకి ఆంధ్రాకి కంపేర్ చేసుకున్నప్పుడు తెలంగాణలో లేని వ్యవస్థ ఆంధ్రాలో ఉంది, అదే వాలంటరీ వ్యవస్థ. ఇప్పుడు జగన్ కూడా నమ్ముకుంటుంది వాలంటీర్లని. కార్యకర్తలు ప్రజలకి కనెక్టివిటీ దెబ్బతిన్నప్పటికీ కూడా ఈ వాలంటీర్లతో ప్రజలకు సంబంధాలు ఉన్నాయి కాబట్టి వాలంటీర్ల ద్వారా అలాగే గృహ సారథుల ద్వారా మనం ప్రజల్ని కన్విన్స్ చేసి మా వల్ల మీ కుటుంబానికి ఈ 5 సంవత్సరాల్లో ఏమైనా లబ్ధి చేకూరితే మాకు ఓటేయండి, లేకపోతే వెయ్యొద్దు అని చెప్పి మేము చాలా ధైర్యంగా చెప్తున్నామని చెప్పి చెప్పడమే కాకుండా చాలా సభల్లో బహిరంగంగానే జగన్మోహన్ రెడ్డి కూడా ప్రకటించడం జరిగింది. అయితే ఇప్పుడు కొన్ని లక్షల కోట్లు, 2.5 లక్షల కోట్లు పైచిలుకు ఈ నగదు బదిలీ అన్నది డైరెక్ట్గా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి దేశంలోనే సంక్షేమ పథకాలు ఇంతలాగా ఇవ్వడంలో ఆయన నెంబర్ 1 స్థానంలోకి ఎదిగిపోయాడు. అయితే ఇప్పుడే పరీక్ష ఏంటి అంటే ఈ సంక్షేమ పథకాలు మధ్యవర్తులు లేకుండా, ఒక రూపాయి లంచం లేకుండా ఇస్తున్నదాన్ని ప్రజలు ఎలాగ ఆదరిస్తారు, కార్యకర్తలు అసలు ప్రజల దగ్గరికి ఏ రకంగా వెళ్ళి వాళ్ళు మోటివేట్ చేస్తారు, కార్యకర్తల పాత్ర ఉంటుందా ఉండదా, అసలు ఏ రకంగా ఇక్కడ ఎన్నికలు జరుగుతాయి అనేటటువంటిది రాబోయే 60 రోజుల్లోనే తేలబోతోంది.